ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడి సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా నీవు వేడుకుంటే భగవన్ నిర్ణయం తప్పక తెలుస్తుంది తల్లి. ఎటువంటి వారికైనా కొన్నిసార్లు విషమ పరిస్థితులు ఎదురవుతాయి. బాబా భక్తులైన వారు ముందు నుయ్య వెనక గొయ్య వంటి పరిస్థితుల్లో చిక్కుకుంటే వాటిని దాటటానికి తొందరపడరు. దాటించమని బాబాను వేడుకుంటారు. బాబా యొక్క సహాయం అందే వరకు కూడా సహనంతో వేచియుంటారు. వారికి బాబా సహాయం సకాలంలో అందుతుందని తెలుసు. అయితే వేచి ఉండాల్సిన కాలం నిమిషాల, గంటల, రోజుల అన్నది కూడా బాబాయే నిర్ణయిస్తారు. ఒక్కొక్కప్పుడు మనిషిలోని నేను అనే ఈ అత్యంత సహజమైన అహంకారం అసహనానికి గురయ్యే స్థితిని కల్పిస్తుంది. కనుక సహాయం అందలేదని త్వరపడకూడదు. మన పరిస్థితి చక్కబడే వరకు ఓర్పు, చాలా సహనంతో మనస్ఫూర్తిగా ఎదురుచూడాలి. బాబా సర్వజ్ఞుడు, సర్వంతర్యామి. ఎప్పుడే పని చెయ్యాలో, ఎలా చెయ్యాలో నిర్ణయించవలసినది బాబాయే కదా. మానవునికి సహజంగా ఆశలు, సమస్యలు చాలా ఉంటాయి. వాటికి సరిపోయిన శక్తి ఉండదు. పరమాత్మకు అపార శక్తి ఉంది. ఆశ లేదు. మన ఆశ ఆయన పాదాలను ఆశ్రయిస్తే ఆయన యొక్క శక్తి మన బుద్ధిని ఆవరిస్తుంది. అందుకే ఏం చెయ్యాలో దిక్కుతోచినప్పుడు మనలోనే ఉండి పిలిస్తే పలికే మన దైవం సాయిబాబాను తలుచుకుంటే చాలు. ఏ దిశగా పయనించాలో, ఏది మంచో ఏది చెడో తెలుసుకోగలిగే విచక్షణ జ్ఞానం మెరుపులా మనకు హృదయానికి స్ఫురిస్తుంది. మన అర్హతను బట్టి మనకు ఏది అవసరమో కాదో బాబా నిర్ణయించి మనకు తప్పకుండా అందిస్తారు. బాబా సూచించిన నిర్ణయం అనుసరిస్తే కనుక మనకు ఏ సమస్యలు లేకుండా, ఎలాంటి కష్టాలు లేకుండా ప్రతి పనిలో కూడా సత్ఫలితాలు లభిస్తాయి.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.